కళాశాలలో డిగ్రీలు పీజీలు చేస్తున్న యువత కూడా ఈ శాస్త్రీయ దృక్పథం అనేది ఒకటి ఉన్నది. దీన్ని మనం పెంపొందించ
హాయ్ అందరికీ, జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు మన్నె ప్రశాంత్.
జై భీమ్, జై
అమలాపురం అనే గ్రామంలో జన్మించాను. మా కుటుంబంతో నేను క్రైస్తవంలో ఆ, కొన్ని రోజులు ఫాలో చేశాను. తర్వాత తర్వాత ఆ, జరుగుతున్న క్రమం క్రమంలో ప్రతి ఒక్క స్- స్కూలులో ఒకే ఒక రోజు సెలవు, ఆదివారం. మా దోస్తులేమో మంచిగా క్రికెట్ ఆడుకుంటూ ఆదివారం రోజు ఎంజాయ్ చేసేది, నన్ను మాత్రం చర్చికి తీసుకెళ్ళేది. సరే ఎట్లయితే ఏంది, దేవుడే కదా, మంచిదే, మా దేవుడే నిజమేమో అనుకుని నేను మా దేవుడిని నమ్ముతుండే. మా పాస్టర్ చెప్పినట్టు నమ్ముతుండే. మా పాస్టర్ దేవుడు అని, దెయ్యాలని, మన నరకమని, స్వర్గం అని, నువ్వు అబద్ధం చెప్తే సార్ నరకానికి పోతావు, ఏదైనా ప్రార్థన చేసుకో అని నాకు ఏ ధైర్యం ఏ నమ్మకం లేకుండా ఆయన చేసిండు. నన్ను ఎగ్జామ్ పాస్ కావాలంటే చదవాల్సిన అవసరం లేదు, ప్రార్థన చేస్తే సరిపోతుంది అని మనసులో ఒక ఒక బ్లాక్ మార్క్ అనేది పెట్టేసిండు. దానివల్ల నేను చదవకపోయింది. అంటే అప్పుడు అర్థమైంది, మతం అనేది ఒక మనిషిని ఒక అల్పుడిని చేస్తుంది. కానీ నిజాన్ని జీవితంలోనికి వచ్చేసరికి మూఢనమ్మకాలు మనుషుల్ని ఈ విధంగా చాలా దా దెబ్బతీస్తున్నాయి. ఇదే విధంగా నరకం స్వర్గం అనే భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. నీకు ఈ జన్మ తర్వాత నెక్స్ట్ జన్మలో స్వర్గం కావాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఇక్కడ పరిశుద్ధుడిగా దేవుడికి ప్రార్థన చేయాలి అన్నట్టు. అరే ఆ, నేను దేవుడికి ప్రార్థన చేస్తాను, దేవుడు ఏం చేసిండ్రా అంటే మన అందరి కోసం పాపాల కోసం ప్రాణాలు ఇచ్చిండ్రు అంటే, అరే దేవుడు ఒక్కడే కాదు మస్తు మంది ప్రాణాలు ఇచ్చిరని మా స్కూల్లో ప్రతి ఒక్క పేజ్ తీయరేసి ప్రతి పేజీలో ఒక ఆ, వ్యక్తి ఉన్నాడు, అమర వీరులు ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎటువా, దేవుడు ఒక్కడే ఉన్నాడా? మా అప్పుడు అనిపించింది. అలా అలా తెలుసుకుంటున్న క్రమంలో కొంతమంది వ్యక్తుల పేర్లు, వాళ్ళ గురించి చదువుకోవడం, అలా అలా ఆలోచనలతోటి చిన్నప్పటి నుంచి నాకు తెలియకుండానే ఆ, ఇలాంటి నా- ఆ ఆలోచనలు ఉండేవి. ఇది నాస్తికత్వం అనేది నాకు తెలియదు. కాకపోతే దేవుడి మీద ఏదో చిన్న నెగటివ్ ఫీలింగ్ ఉండేది. ఒకరోజు ఆ, గుడ్ ఫ్రైడే రోజు సెలవులు వచ్చినాయి. Good Friday, Saturday, Easter Sunday, ఆ మూడు రోజులు పెద్ద హోంవర్క్ ఇచ్చింది టీచర్. నేనేమో హోంవర్క్ చేయలే, ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఉండాలి. మా డా ఇంట్లో అందరు ఫాస్టింగ్, నేను కూడా ఫాస్టింగ్ ఉంటా అని చెప్పి, మా టీచర్ నన్ను కొట్టదు, నేను ధైర్యంగా ఉంటా అని చెప్పి ఏం చేయలేదు, హోంవర్క్ చేయలేదు, ఏం లేదు. ఆ షన్ ఆదివారం నైట్ నుంచి ఇక టెన్షన్ స్టార్ట్ అయింది. పొద్దున్న హోంవర్క్ చేయలేదు, టీచర్ కొడుతుందేమో అని, ఇక ఫాస్టింగ్ ఉన్నా నేను బా ధైర్యంగా ఉంటా, మా టీచర్ నన్ను కొట్టదు అని చెప్పి మస్తు ప్రార్థన చేసుకున్నా. పొద్దుగాల స్కూల్కి వెళ్ళే ముందు కూడా ప్రార్థన చేసుకున్నా. కానీ టీచర్ నన్ను మస్తు కొట్టింది. ఆ రోజు నుంచి నాకు దేవుడి మీద ఇష్టమే పోయింది. ఎట్లా కొట్టిందంటే టీచర్ చేతులు వాసినాయి, అప్పుడు మట్టల మీద కొడుతుండే. ఇక అప్పటి నుంచి నేను అలా కాదని, దేవుడు కాదని చెప్పి అట్లా ఒకరోజు స్కూల్ అయిపోయి బయటకు వెళ్తుంటే ఒక శవపేటిక ఎల్- తీసుకెళ్తున్నారు. దాని మీద పూలు చల్లుకుంటా, నిమ్మకాయలు చల్లుకుంటా. అయితే మా క్లాస్మేట్స్ అందరూ లైన్గా వెళ్తుంటే ఆ ఫ్లవర్స్ ఉంటాయి కదా, దాని పక్క నుంచి తొక్కకుండా నడుచుకుంటూ పోతున్నారు. దాన్ని తొక్కితే కడుపు నొప్పి వస్తుంది, జ్వరం వస్తుంది అని. అరే ఇది ఇదేదో మంచిగా ఉంది, జ్వరం కడుపు నొప్పి జ్వరం వస్తే స్కూల్ బంక్ కొట్టి ఇంట్లో వండుకోవచ్చు కదా అని ఆ పువ్వుని తొక్కి చూసిన.
రెండు రోజులు వెయిట్ చేసినా, మూడు రోజులు వెయిట్ చేసినా ఏం జ జ్వరం రాలేదు. మేము తోటలో ఉండేది. తోటలో మామిడి తోటలో సూపర్వైజర్‌గా మా డాడీ పనిచేసేది. అందులో ఏం చేసిర్రంటే ఒకరు చేతబడి చేసి వాళ్ళ పిల్లలకి జ్వరం వచ్చిందని ఒక బొమ్మకి జుట్టు చుట్టేసి పెట్టిర్రు. నేనేం చేసినా ఆ బొమ్మకి ఆహ్, ఇసిరేసి చూసా. మొన్న పువ్వులు దొక్కినా ఏం కాలేదు. దీన్ని కూడా ఒకసారి చూద్దామని చెప్పి నేను సెవెంత్ క్లాస్‌లో ఉన్నప్పుడు దాన్ని బొ బొమ్మని ఇటు పడేసిన. పడేసి అంత అందరూ ఎళ్లి మా మమ్మీ, డ్యాడీకి పే కంప్లెయింట్ ఇచ్చిర్రు. మా మమ్మీ మస్తు కొట్టిందని కుక్కర్‌తోటి కొట్టింది. అది ఇంకా గుర్తు. ఆ తర్వాత డ్యాడీ వచ్చేసి నెక్స్ట్ డే చర్చ్‌లో చెప్పిండు. గొప్పగా చెప్పిండు. ఆ! అప్పుడు అర్థమైంది. ఓహో! ఇట్లాంటి చేస్తే ఇట్లుంటదా అని మూఢనమ్మకాల నుంచి అప్పటి నుంచి నేను నమ్మడం తగ్గించడం, తగ్గించడం స్టార్ట్ చేసిన. అది ఎంతవరకు దారి తీసిందంటే ఆ మతాన్ని కూడా కాదని చెప్పి మా పాస్టర్ ముందు ఆహ్, ఇంట్లో నుంచి బయటకొచ్చేసిన. అంటే చర్చ్‌లో నుంచి ప్రేయర్‌లో నుంచి బయటకొచ్చేసిన. అలా వస్తున్న క్రమంలో నరేష్ అన్న అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది రె ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖుకి నరేష్ అన్న పరిచయం అయ్యాడు. ఎలా అంటే వరంగల్ కాకతీయ యూనివర్సిటీ క్లాసెస్‌లో మీరు నాస్తికులా ఇలాంటి ఆలోచనలు ఉన్నాయా రండి అన్నాడు. ఖతం నేను ఏం ఆలోచించకుండా వెనక ముందు ఏం ఆలోచించకుండా అన్నీ సదురుకొని ఒక్కడినే వెళ్ళిపోయినా ట్రైన్ ఎక్కి కృష్ణ ఎక్స్‌ప్రెస్. వెళ్ళినాక అన్న రిసీవ్ చేసుకున్న విధానం చాలా బాగా నచ్చింది. అన్న అంతమందిలో కూడా ఒక హగ్ తీసుకొని నన్ను రిసీవ్ చేసుకున్నారు. అరే నా నేను ఎవరో కూడా తెలియదు ఇంత మంచిగా రిసీవ్ చేసుకున్నాడా అని ఆ ఒక్కరోజే నా పేరు చెప్పినాం. అప్పుడు ఆ పేరుని కూడా ఇంకా అప్పటికి గుర్తుపెట్టుకున్నాడు. మరి అప్పటి నుంచి నేను ఇంకా మూఢనమ్మకాలు ఇలాంటి బ్యాచ్ అని తిరగాలని చెప్పి ఈ మూఢనమ్మకాల కోసం పోరాటం చేయాలని అన్ని సంఘాల్లో పాల్గొ పాల్గొంటూ ముఖ్యంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘ కృషికి ఎదుగుదలకి పాటు చే పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై హింద్ సార్. నా పేరు మన్నె ప్రశాంత్, మేడ్చల్ జిల్లా, మేడ్చల్లో ఉంటాను.
ఒకరిస్తే వచ్చేది, ఒకరిస్తే వచ్చేది, ఒకరిస్తే వచ్చేది, అడుక్కుంటే వచ్చేది.
మా స్వేచ్ఛ మేమే సాధించుకుంటాం. మా స్వేచ్ఛ మేమే సాధించుకుంటాం.